ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి దేవుని పూజలో ఖచ్చితంగా పుష్పాలు ఉండాల్సిందే అయితే మనం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని రకాల పూలను మాత్రం దేవుని పూజలో ఉపయోగించకూడదు పూజకి పనికిరాని పుష్పాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం బంతిపూలు చాలా అందంగా ఉంటాయి ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే తప్పనిసరిగా బంతిపూలు ఉండాల్సిందే కాని ఇంట్లో పూజ చేసే సమయంలో మాత్రం బంతిపూలను ఉపయోగించకూడదు దీనికి కారణం ఏమిటంటే బంతిపూలు పురుగులను ఆకర్షిస్తాయి కాబట్టి బంతిపూలను దేవునికి సమర్పిస్తే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి కాబట్టి దేవుని పూజలో బంతిపూలను ఉపయోగించకూడదు గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి ఎర్ర గులాబీ పూలతో దేవునికి పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది నేలరాలిన పువ్వులను దేవుని పూజలో సమర్పించకూడదు ముఖ్యంగా సాయంత్రం ఆరు దాటిన తర్వాత పూలను అస్సలు కోయకూడదు పూజకు వాడే పువ్వులను నీటితో కడగకూడదు అలాగే ఎడమ చేత్తో కోసిన కూడా దేవుని పూజలో వాడకూడదు నెలసరి సమయంలో కూడా పూలను తాకరాదు ఐశ్వర్యానికి దేవతైన లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి విచ్చని పూలతో దేవుడిని పూజించకూడదు దేవుని పూజలో మొగ్గలను ఉపయోగిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి దేవుని పూజలో విడిపూలను ఉపయోగించకూడదు విడిపూలు కన్నా మాలకట్టిన పూలతో పూజ చేస్తేనే మంచి పుణ్య ఫలితం లభిస్తుంది సువాసన వెదజల్లే పారిజాత పుష్పాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా పవిత్రమైనవి కాబట్టి ప్రతి శనివారం రోజున పారిజాత పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే స్వామి మనసు మంచులా కరిగి మీ ఇంటికి సిరిసంపదలను ప్రసాదిస్తాడు అలాగే జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడట తొలగిపోతాయి మహాశివుడిని మారేడు దళాలతో పూజించడం వల్ల కోలిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి దేవుని పూజ కోసం పూలు కోసేటప్పుడు చెప్పులు ధరించకూడదు పూజలో వాడే పువ్వులు క్రిందకి వంది ఉండకూడదు మల్లె పువ్వుతో దేవుడికి పూజ చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ పరిష్కారమైనట్టే మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది కొంతమంది తమ ఆర్థిక పరిస్థితులను బట్టి పూజకు వాడే పువ్వులను కొనాలంటే ఎంతో కష్టంగా మారుతుంది కాబట్టి మనలో చాలా మంది పక్కింటి చెట్టుకున్న పుష్పాలను కోసి వాటితో పూజ చేస్తారు కాని ఇలా అస్సలు చేయకూడదు ఒకవేళ పక్కింటివారి పువ్వులను కోయాలంటే తప్పనిసరిగా వారి అనుమతి తీసుకోవాలి వారికి తెలియకుండా పూలను కోస్తే మీరు చెసే పూజలకు ఎటువంటి ఫలితం ఉండదు పక్కవారి పువ్వులను కోసి పూజ చేస్తే మన పూజకు వచ్చే సగం పుణ్యం వారికే చెందుతుందట కాబట్టి పూజలో దేవుడికి పెట్టే దేవుని పూలను మన ఇంటి దగ్గర పెంచుకుంటేనే మంచిది లేదా బయట కొనుకున్నా పర్లేదు చెట్టుకున్న పూలన్నీ కోయకూడదు సగం పూలు చెట్టుమీదే ఉండాలి పూజకు వాడే పువ్వులను కర్రతో దులపకూడదు క్రింద పడిన కూడా దేవునికి పట్టకూడదు పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది దీపారాధనకు వాడే నూనె ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి దేవుని పెట్టిన పుష్పాలు ఎండిపోక ముందే తీసేయాలి ఎండిపోయిన పుష్పాలు పూజ గదిలో ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగుపెడుతుంది ముళ్ళు కలిగిన పూలు అలాగే రెక్కలు తెగిన పూలను దేవుని పూజలో ఉపయోగించకూడదు తాజాగా ఉన్న పూలతోనే దేవునికి పూజ చేయాలి ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తూ దేవుడిని పూజిస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతలు అనుగ్రహం ఉంటుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి